హలో, ఎందుకంటే ఊపిరి ఆడలేదు. హలో, ఎవరన్నా ఉంటే నాకు దగ్గర చెప్పండి. కొంచెంసేపు ఉండలేదు. హలో గాయస్, హలో, అక్కడి నుంచే sound. Hello hi guys, welcome back to Sagara vlog. So guys, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. గాయస్, ఈరోజు అయితే నేను ఒక ఆవిడ ఇంట్లో మనస్తాపంతో గొడవలు పడి ఒక ఆఫీస్లో వచ్చి సూసైడ్ చేసుకొని చనిపోయిన ఒక ఆఫీస్ అయితే వీడియో చేసినాను. ఎందుకంటే ఇక్కడ కొంతమంది వర్కర్స్కి అందరికీ paranormal యాక్టివిటీస్ అలా జరగడం జరిగిందన్నమాట. దానివల్ల నేను ఆ వీడియో వచ్చి చేసేసాను. ఎవరన్నా చూడకపోతే కిందగా కమెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టింటాను, ఆ వీడియో చూడండి. అది చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మొత్తం తెలిసిపోద్ది. గాయస్, ఇక్కడైతే సౌండ్స్ వస్తున్నాయి కానీ కానీ నాకు ఇంకా ఏమీ కనపడలేదు. సెకండ్ థింగ్ is, ఇవాళ మార్నింగు నేను వెళ్ళి చూసినాను ఆ లొకేషను, ఆ ఇంటి లోపల. అండ్ మార్నింగ్ పూటనే ఎందుకో ఒక రకంగా సిమ్టమ్స్ తెలిసింది. అండ్ ఇప్పుడు నైట్ వెళ్దాము అని చెప్పి అనుకొని రెడీ అయిపోయి వచ్చేసాను. సో గాయస్, స్కిప్ చేయకుండా లైక్ చేసి ఈ వీడియో చూడండి. దాని తర్వాత మీరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి పెట్టండి. అండ్ దయచేసి మీ పేర్లు కమెంట్ చేసి పెట్టండి. సో తెలుస్తుంది ఎవరు నా వీడియో చూస్తున్నారు అని చెప్పి. అండ్ గాయస్, ఇప్పుడు పేర్లు అలాగే మీ ఊరు కూడా కమెంట్ చేసి పెట్టండి. మాకు కూడా కొంచెము హోప్ వస్తుంది, నా వీడియో ఇంతవరకన్నా వెళ్ళింది కదా అని చెప్పి. సో లేట్ అండ్ లాగ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దాం. గాయస్, లైక్ చేయండి. గాయస్, ఇప్పుడేమో ఇదైతుంది. గాయస్, సిమ్టమ్స్ తెలిసిపోతున్నాయి గాయస్ నాకు.
అక్కడి నుంచే సౌండ్ గాయస్, ఇంత జోరుగా ఏడుస్తుంది, మనకి ఇక్కడ ఉండేదే తెలీదు గాయస్. నాకైతే సిమ్టమ్స్ తెలిసిపోతున్నాయి గాయస్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గాయస్, ఎవరో నా పక్కన నడుచు నడుచుకున్నట్టుగా ఉంది గాయస్. లోపలికైతే వెళ్దాము, ఏం జరుగుతుందో తెలియదు మనకు కూడా. ఎవరైతే ఉంటే ఛ, ముళ్ళు గాయస్, మేము కింద నుంచి ఆ ఛ, ముళ్ళు గాయస్. ఇప్పుడు హలో, జై శ్రీరామ్. హలో జై శ్రీరామ్. గైస్, ఇక్కడ ఉంది అని చెప్పి నాకు సిమ్టమ్స్ తెలిసిపోతుంది. ఎందుకంటే గొంతు ఎండకపోతుంది, ఊపిరి ఆడడానికి కూడా కష్టంగా ఉంది. ఎందుకంటే అవి ఉన్న ప్లేస్లో చలి చలిగా ఉంటుంది, తర్వాత సెక ఉంటుంది, వేడి వచ్చేస్తుంది గైస్, చెమట నీళ్ళు తెగిపోతాయి. హలో, మీకు ఎటువంటి ఇబ్బంది పెట్టడానికైతే రాలేదు. హలో గైస్, హలో, ఎవరైనా ఉన్నారా? ఎవరు ఇప్పుడు ఏడ్చింది? గైస్, ఇది బెడ్. గైస్, ఇది బెడ్, వాళ్ళు యూస్ చేస్తానింది టాయిలెట్స్. హలో, హలో గాయస్, ఇక్కడ ఎక్కడో ఉన్నట్టుంది guys. Hello hello hello, Ayyappa, నా వెనకలు ఎవరైనా ఉన్నారా? హలో గాయస్, గాయస్ ఇది చింత చెట్టు గాయస్. గాయస్ ఎలా డేంజర్గానే ఉంది. ఈ డోర్ ఎవరు వేసి గాయస్? ఈ సిమ్టమ్స్ చూస్తే నిజంగానే ఇక్కడ ఉన్నట్టుంది గాయస్. ఎందుకంటే ఊపిరి ఆడేకి అయితలేదు లోపల. అయినా వచ్చేది వచ్చేసాం, ఒకసారి చూద్దాం గాయస్ ఆ సౌండ్ ఏంటి, ఒకవేళ కనిపిస్తుందా కనపడదా అని చెప్పి. గాయస్ రెండు సార్లు ఏడ్చినారు. హలో గాయస్, ఇదేంది ఇల్లా? జై శ్రీరామ్, ఆంజనేయ స్వామి. హలో గైస్, ఆ చింత చెట్టు దగ్గర జై శ్రీరామ్. హలో, అయ్యప్ప, ఎందుకు ఎందుకు ఏడుస్తున్నారు మీరు? హలో, ఎవరన్నా ఉంటే ఎందుకు ఏడుస్తున్నారు మీరు చెప్పండి గైస్. హలో గైస్, ఎక్కువసేపు ఉండేది. ఏంటి ఇప్పుడు సౌండ్ అయింది? హలో, మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు గైస్, ఈ దీనికి మాటలు కూడా సరిగ్గా రావడం లేదు. మీరు ఎవరన్నా ఉండొచ్చు కానీ నేను మీకు ఏ ఇబ్బంది పెట్టడానికైతే రాలేదు. దయచేసి నన్ను అర్థం చేసుకొని ఇక్కడ రాను, నాతో రారు అని చెప్పి అనుకుంటున్నాను. సో నేను ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోతున్నాను. సో నా వెంబటి రాకండి, దయచేసి చెప్తున్నాను. నేను మీకు ఎటువంటి ఇబ్బంది పెట్టడానికైతే రాలేదు. గైస్, ఎక్కడి నుంచి వచ్చింది సౌండ్ అది? నా మాట వినిపించుకున్నారా లేదా?
హలో గైస్, అక్కడి నుంచే సౌండ్ వస్తుంది గైస్. హలో గైస్, అక్కడి నుంచే సౌండ్ వస్తుంది గైస్. జై శ్రీరామ్. హలో గైస్, ఎక్కువసేపు ఇక్కడ ఉండేది అనిపిస్తుంది. సో ఒక్కడనే వచ్చినాను కదా, భయం అని కాదు. సో నెక్స్ట్ టీంతో వస్తాను, వచ్చి నెక్స్ట్ టీంతో చేస్తాను. చూద్దాం ఏం జరుగుతుందో జరగదో అని చెప్పి. సో ఇప్పుడైతే మనము ముళ్ళల్లో వెళ్ళిపోవాలి. సో గాయస్, ఇక్కడ ఏముందో ఏం లేదో అని చెప్పి మనం కూడా కనిపెట్టలేము. ఎందుకంటే ఇందుకు చేయాలంటే టీం మెంబర్స్ కూడా కావాలి. సో చూస్తాను, ఈసారి ఫోన్ చేస్తాను మా వాళ్ళకి వస్తారేమో అని చెప్పి. వస్తే ఓకే, లేదు అంటే నెక్స్ట్ నేనే నైట్ విజన్ కెమెరా తెచ్చి కంటిన్యూషన్ చేస్తాను గైస్. చూద్దాం ఇంకా ముందుకు ఏమేమి కనిపిస్తుంది ఏమేమి కనపడదు అని చెప్పి. సో మనమైతే ఇప్పుడైతే బయటికి వెళ్ళిపోదాం గైస్. ఈ ముళ్ళ పొల వెళ్ళాలి అంటే ఈ ముళ్ళల్లో గైస్ ఇవంతా ముళ్ళే. లేచి గైస్ నెక్స్ట్ మళ్ళీ రావాలి, వద్దాం మళ్ళీ. ఏంటంటే సిమ్టమ్స్ అట్లా ఉన్నాయి గైస్, అక్కడ ఊపిరాడలేము, ఊపిరాడలేము గైస్. సో గైస్ ఇక్కడంతా చలి చలిగా ఉంది. ఇక్కడ ఒక బ్యాడ్ స్మెల్ వచ్చిపోయింది గైస్ ఇప్పుడు.
బ్యాడ్ స్మెల్ వచ్చిపోయింది గైస్. సో బ్యాక్ సైడ్ అయితే విపరీతంగా విపరీతమైన డేంజర్గా ఉంది గాయస్. ఎవరో నా పక్కలో నడుచుకున్నట్టు నడుచుకొని పోయినట్టుగా అవుతున్నారు గాయస్. మీరు నమ్మండి నమ్మకపోండి, నా పక్కలోనే ఎవరో నడుచుకొని పోయినట్టుగా అవుతుంది. ఎట్లా ఉంది అంటే గాయస్ ఈ సిచ్యువేషను చలి చలిగా ఉంది, చెమటలు పడుతున్నాయి, లోపలంటే చెమటలే ఉన్నాయి గాయస్. గాయస్ ఇక్కడికన్నా మనం లోపల హాంటెడ్ లొకేషన్లో వెళ్తాం కదా, అప్పుడు ఊపిరి ఎట్లా బిగబెట్టాలంటే గొంతంతా ఎండుకొని పోతుంది గాయస్. సో మనం నేను చూపించింది మీకు ఈ బిల్డింగు. సో యాక్చువల్లీ ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్లో లేదని ఆ బిల్డింగ్కి వెళ్ళి చూశాను. బట్ అక్కడైతే నైట్ విజన్ కెమెరా కెమెరా కానే కావాలి గాయస్. సో మీరు ఈ వీడియో గురించి ఏమంటారు అని చెప్పి అనుకొని నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గాయస్. సో మనమైతే వెళ్ళిపోదాం గాయస్. గాయస్ ఆ స్తంభాలు చూస్తే ఆ వైట్ కలర్గా ఎవరు నిల్చున్నట్టుగా అవుతుంది గాయస్. సో గాయస్ ఈ వీడియో గురించి మీరు ఏమంటారు అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని చూసిన వాళ్ళు వాళ్ళ పేరు కమెంట్ చేస్తారు అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇక్కడికి ఎండ్ చేస్తాను. బాయ్ బాయ్, జై శ్రీరామ్.